ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. తులరాశి వారు పేదరికంతో బాధపడడానికి కారణం ఈ మూడు వస్తువులేనండి. అవేంటి వెంటనే తెలుసుకుని కష్టాల ఊబిలో నుంచి బయటపడండి. ప్రాణం పోయినా సరే తులరాశి వారు ఈ 2025 సంవత్సరం మే తర్వాత ఈ ఒక్క వస్తువును ఎవరికి కూడా ఇవ్వకండి. ఒకవేళ మీరు గనక ఇచ్చారంటే మాత్రం మీ జీవితం పూర్తిగా నరకంగా మారుతుంది. అయితే ముఖ్యంగా తులరాశి వారు ఈ మే నెల తర్వాత ఏ వస్తువులు మీరు ఎవరికి ఇవ్వకూడదు, ఆ వస్తువులను ఇవ్వడం వల్ల ఎటువంటి సమస్యలు కొని తెచ్చుకుంటారు, అలానే ఈ తులరాశి వారికి మే 30 తర్వాత గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటున్నాయి, ఏ దేవత ఆరాధన ఈ రాశి వారికి శుభ ఫలితాలు ఇస్తుంది, ఇటువంటి పూర్తి విషయాలు కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తులరాశి అనేది రాశి చక్రంలోని 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులు తులరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. తులరాశిలో పుట్టిన వారు జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. ప్రారంభంలో ఎదురయ్యే అపజయాలను చూసి కుంగిపోకుండా అత్యంత నేర్పుతో లక్ష్య సాధన దిశకు అడుగులు వేసి విజయం సాధిస్తారు. అయితే తులరాశి వారు జీవితం ప్రారంభంలో తెలుసో తెలియక చేసిన కొన్ని నిర్ణయాల వల్ల వీరి జీవితంలో ఆ నిర్ణయాలు భవిష్యత్తులో వీరికి మేలు చేసే విధంగా ఉంటాయి. అదేవిధంగా తమ యొక్క అంతర్గత ఆలోచనలు ఎవరితో కూడా పంచుకోరండి. అయితే ఈ తులరాశి వారి యొక్క జాతకం మనం గమనించినట్లయితే గనక వ్యాపారంలో కూడా చక్కగా రాణించే అవకాశాలు అయితే ఈ రాశి వారికి మరో 2 రోజుల తర్వాత ఉండబోతున్నాయి. తులరాశి వారి యొక్క ఉద్యోగ జీవితం కూడా అంచులంచులుగా అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుని వెళతారు. వీరు తమ సొంత వ్యక్తుల పట్ల ఎక్కువగా మోసపోయేటువంటి సందర్భాలు కూడా వీరి జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. అది దగ్గర స్నేహితులు కావచ్చు, లేదా ప్రాణమిత్రులు కూడా కావచ్చు, అలానే వీరి బంధువులు కూడా కావచ్చండి. ఈ విధంగా ఎవరైనా సరే వీరి పట్ల తులరాశి వారి జీవితంలో కోలుకోలేని దెబ్బతీస్తారు. వీరు వీళ్ళని నమ్మి ఖచ్చితంగా మోసపోవడం అనేది జరుగుతుంది. ఈ తులరాశి వారి జీవితంలో ఇలా జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. మీ జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక ఎవరితో కూడా చెప్పుకోలేనటువంటి కొన్ని ముఖ్యమైన పర్సనల్ విషయాలను ఒక వ్యక్తి దగ్గర మీరు షేర్ చేసుకుంటున్నారండి. ఆ వ్యక్తి మీ ముందు మంచిగానే నటిస్తున్నాడు, కానీ మీ వెనకాల మాత్రం గోతులు తవ్వుతున్నారండి. అంటే ఆ వ్యక్తి మిమ్మల్ని చెడుగా చిత్రీకరించే ప్రయత్నాలు అయితే చేస్తారు. ఇటువంటి అంశాలు కూడా మీ యొక్క జాతకంలో ఉన్నాయి. మీ జీవితంలో ఇటువంటివి జరగవచ్చు, లేదంటే ఇక ముందు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తులరాశి వారు జాతకం ప్రకారం ఈ రాశికి చెందిన స్త్రీల యొక్క మీ యొక్క కుటుంబ సభ్యులు అంటే మీ జీవిత భాగస్వామి తరపున బంధువులు, కుటుంబ సభ్యుల వల్ల మీకు చెడుగా జరిగే అవకాశాలు కూడా ఉన్నాయండి. మీరు మానసిక క్షోభకి గురి అయ్యేటువంటి అవకాశం కూడా మీ జాతకం ప్రకారం ఈ సమయంలో కనిపిస్తున్నాయి. మీరు ఖచ్చితంగా ఎదుర్కోవలసిన ఇటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. మీ యొక్క పరిస్థితిని చూసినట్లయితే మీరు మీ భర్త తరపున బంధువుల నుండి కూడా మానసికమైన క్షోభను ఎదుర్కొంటారండి. అయినప్పటికీ కూడా మీరు కొన్ని రోజుల పాటు మౌనంగా ఉండండి. ఆ తర్వాత మీరు ధైర్యం తెచ్చుకొని వారిని ఎదిరించే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే మీ యొక్క జీవితంలో వచ్చిన సమస్యలన్నిటికీ కూడా ఖచ్చితంగా మీరే పరిష్కారం కూడా కనుక్కుంటారు. కాబట్టి సహనం కోల్పోతే ఎంతటి అమాయక వ్యక్తి అయినా సరే ధైర్యంతో ముందుకు అడుగులు వేస్తారండి. కాబట్టి ఓర్పు సహనంతో కొన్ని కొన్ని పరిస్థితులలో తులరాశి వారికి ఇలాంటివి జీవితంలో కూడా జరుగుతూ ఉంటాయండి. ఇక వీరి యొక్క జాతకం ప్రకారం ముఖ్యంగా పురుషుల జీవితం చూస్తే గనక మీరు మీ జీవిత భాగస్వామి తరపున అంటే వ్యక్తులు అంటే వారి యొక్క తల్లిదండ్రులు కావచ్చు, లేదా వారి తరపున బంధువులు కూడా కావచ్చండి. మీ పైన కొంతకాలం పాటు పెత్తనం కూడా చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే మీరు జీవితంలో మీ భార్య యొక్క పాత్ర కూడా చాలా కీలకంగా ఉంటుందని కూడా చెప్పవచ్చు. ఇక మీ యొక్క జీవితంలోని అనేక విజయాలు మీరు ఖచ్చితంగా సొంతం చేసుకుంటారండి. రేపటి రోజున మీరు అద్భుతంగా మీ జీవితం అనేది ఉండబోతుంది. అదేవిధంగా మీ సంతానాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి మీ జీవిత భాగస్వామి ఎంతోగానో కృషి చేస్తారు. ఈ విధంగా తులరాశి వర్గ భాగస్వామిలో మంచి చెడు అనే అంశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక పురుషులు కొంతమందికి మాత్రం మద్యపానం సేవించడం వల్ల అనారోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయండి. కాబట్టి మీరు మద్యపానానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని చెప్పవచ్చు. లేదంటే మాత్రం వేరే కోరి మీరు కష్టాలను ఇబ్బందులు కొని తెచ్చుకున్న వాళ్ళే అవుతారు. అలానే ఇంట్లోనే కుటుంబ సభ్యులతో ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో విభేదాలు గొడవలు కలిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయండి. కాబట్టి తులరాశి వారు ఈ విషయాలలో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా తులరాశి జాతకులు పురుషుల యొక్క జీవితంలో పరాయి స్త్రీ పాత్ర కూడా కనిపిస్తుంది. ఈ పరిస్థితుల్లో కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని లోపరుచుకోవడానికి వారు ప్రయత్నాలు అయితే చేస్తున్నారండి. అంటే మీరు పనిచేసే చోట కావచ్చు, లేదంటే విరుగు పొరుగు వ్యక్తులు కూడా కావచ్చు, లేదా ఇంతకుముందు మీకు పరిచయమైన వ్యక్తులు కూడా కావచ్చు, లేకపోతే మీకు ఆన్లైన్లో పరిచయం కూడా కావచ్చు. వాళ్ళు ఈ విధంగా ఏదో ఒక రకంగా మిమ్మల్ని మోసం చేయడానికి, అలాగే మీ జీవితాన్ని నాశనం చేయడానికి, మిమ్మల్ని లోపరుచుకోవడానికి వారైతే ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి తులరాశి జాతకులు మీరు ఎటువంటి సావాసాల జోలికి వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకున్నట్లయితే గనక మీ కుటుంబ జీవితం అనేది చాలా సంతోషంగా ఆనందంగా సాగిపోతుంది. కాబట్టి తులరాశి వారికి చెందిన పురుషులు ఈ విషయాన్ని గమనించి ముందుకు సాగవలసిన పరిస్థితి అయితే ఉంటుందండి. అలాగే తులరాశికి చెందిన వ్యాపారస్తుల యొక్క జీవితం కనుక మనం గమనించినట్లయితే రేపటి రోజున మీకు అద్భుతంగా ఉండబోతుందండి. మీరు కలలో కూడా ఊహించి ఉండరు. అలానే మీ యొక్క వ్యాపార భాగస్వాముల వల్ల మీకు మనస్పర్ధలు వచ్చే అవకాశాలు అయితే కొంచెం కనిపిస్తున్నాయి. ఈ సమయంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీకు ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా మీరు దేన్నైనా సరే సహనం, ఓర్పుతో దాన్ని సాల్వ్ చేసుకోండి. మీ కుటుంబ సభ్యులతో మీరు తగాదాలు పెట్టుకుంటారు. దానికి మీ యొక్క వ్యాపార భాగస్వామి కారణమై కూడా ఉండవచ్చు. కాబట్టి ఈ విషయాలలో మీరు తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయండి. ఈ విధంగా తులరాశి యొక్క జాతకం ప్రకారం వీరి జీవితంలో కొన్ని మంచి ఫలితాలు ఉంటే మరికొన్ని చెడు ఫలితాలు కూడా ఉంటాయి కదండి. అలాగే ప్రతి మనిషి జీవితంలో కూడా మంచి చెడులు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఈ విధంగా అయితే తులరాశి వారి జాతకంలో కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే వీరి యొక్క జాతకం ప్రకారం మే తర్వాత ఈ ఒక్క వస్తువును మాత్రం మీరు సహాయంగా కానీ దానంగా కావచ్చు ఎవరికి కూడా అస్సలు ఇవ్వకండి. ఒకవేళ మీరు ఇచ్చారంటే మాత్రం వేరి కోరి కష్టాలను కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతారండి. ఈ విషయంలో కూడా తులరాశి జాతకులు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలండి. ఈ ఒక్క విషయాన్ని మీరు తెలిసి కూడా నిర్లక్ష్యం చేశారంటే మాత్రం కోరి మీరు కష్టాలు కొని తెచ్చుకున్న వాళ్ళే అవుతారు. మీరు గమనించవలసిన విషయం ఏమిటి అంటే తులరాశి వారు కొన్ని వస్తువులు మనం దానంగా కానివచ్చు, సహాయంగా కానివచ్చు ఇవ్వడం వల్ల మీరు ఆర్థిక పరంగా కూడా సమస్యలు ఎదుర్కొంటారండి. ముఖ్యంగా ఈ మే నెల తర్వాత మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ వస్తువులను ఎవరికి ఇవ్వకండి. కాబట్టి ఆ వస్తువు ఏమిటి అంటే సుగంధ ద్రవ్యాలు అండి. సుగంధ ద్రవ్యాలు అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన వస్తువులండి. కాబట్టి మీరు ఆ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అనుకుంటే కనుక ఈ సుగంధ ద్రవ్యాలను దానంగా కానీ సహాయంగా కానీ అసలు ఎవరికి కూడా ఎట్టి పరిస్థితులు కూడా ఇవ్వకండి. సుగంధ ద్రవ్యాలు అంటేనే మన వంటల్లో ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా, అవి లవంగాలు, యాలకులు ఇటువంటివి ముఖ్యమైన సుగంధ ద్రవ్యాలను మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికి కూడా ఇవ్వకూడదు అండి.
చాలా వరకు కూడా మనం గమనిస్తూ ఉంటామండి. ఏదైనా మనం వంట చేస్తున్నప్పుడు మనం వంటల్లో లేని వస్తువులను మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని అడుగుతూ ఉంటాం. మన స్నేహితులు కావచ్చు, ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, ఏదైనా అవసరమైతే వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటూ ఉంటాం. ఈ విధంగా కూడా మీరు ఈ యొక్క వస్తువులను మాత్రం అసలు ఎవరికి కూడా ఇవ్వకూడదు. అంటే మీకు వచ్చే పౌర్ణమి, జూన్ నెలలో వచ్చే పౌర్ణమి లేదా ఆ తర్వాత అయినా సరే తులరాశి వారు లవంగాలు అలాగే యాలకులు మర్చిపోయి కూడా ఎవరికైనా దానంగా కానీ సహాయంగా కానీ ఇచ్చారంటే మాత్రం మీరు లక్ష్మీదేవిని మీ ఇంట్లో నుంచి మీరు పంపించిన వాళ్ళే అవుతారు. ఆ తర్వాత మీరు కోరి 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 మీరు కష్టాలను కొని తెచ్చుకున్న వాళ్ళే అవుతారు. ఎప్పుడైతే లక్ష్మీదేవి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుందో అప్పుడు మీ జీవితంలో ఎన్నో రకాలుగా సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు మిమ్మల్ని వెంటాడుతూ వస్తూ ఉంటాయండి. ఆర్థిక పరంగా కూడా మీరు చాలా నష్టపోతూ ఉంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ విషయంలో మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలండి. ఈ వీడియోలో చెప్పినటువంటి సుగంధ ద్రవ్యాలు ఎవరికైనా మిమ్మల్ని ఒకవేళ అడిగితే మీరు లేవని చెప్పడం చాలా ఉత్తమం అండి. అది మీకు చాలా మంచిది కూడా. అంతేకాని మొహమాటానికి పోయి మీరు గనక ఇచ్చారంటే, లవంగాలు కానీ యాలకులు కానీ ఎవరికైనా ఇచ్చారంటే మాత్రం మీరు కొన్ని సమస్యలకు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే మీకు ఎదురవుతూ ఉంటుంది. కాబట్టి తులరాశి జాతకులు ఈ మే తర్వాత ఈ వీడియోలో చెప్పిన విధంగా తగిన జాగ్రత్తలు తీసుకుంటే చాలండి. అలాగే తులరాశి వారు మీరు పేదరికంతో బాధపడడానికి కారణం మీ ఇంట్లో ఉన్న ఈ వస్తువులేనండి. వీటిని తీసి వెంటనే బయటపడేయండి. మీ కష్టాలను మీరు తగ్గించుకోండి. మీ ఇంట్లో ఉన్న కొన్ని తెలుసో తెలియని వస్తువులు ఏవైతే ఉంటాయో అవి మనకి చాలా రకాలుగా కొన్ని ఇబ్బందులు కలిగిస్తూ ఉంటాయండి. మన శాస్త్రంలో కూడా తెలియజేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క వస్తువుకి ఒక్కొక్క ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది. దానికి తగ్గట్టుగానే వాటిని మనం ఇంట్లో అమర్చుకోవాలి అని చెప్తారు. ఇక ఆ వస్తువులు ఏ విధంగా ఉంటాయి, ఏది ఏ వస్తువులు పాజిటివ్ వైబ్స్ ఎక్కువగా ఆకర్షిస్తుంది, అలానే ఏ వస్తువులు నెగిటివ్ వైబ్స్ని మనకి ప్రదర్శిస్తూ ఉంటాయి, ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా మనకి మన శాస్త్రాలు చెప్పి ఉన్నారు. అలాగే మన ఇంట్లో ఉన్న మన పెద్దవాళ్ళు కూడా మనకి చాలాసార్లు చాలా విషయాలు కూడా చెప్తూ వస్తూ ఉంటారండి. ఇలా చేయవద్దు, అలా చేయవద్దు అని. అయినా కూడా మనం పట్టించుకోము. కానీ పెద్దవాళ్ళు చెప్పేది 100కి 99% కరెక్ట్ అండి. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ పెద్దవాళ్ళు చెప్పిన దాన్ని బట్టి వీళ్ళు మనకి వాటి గురించి జాగ్రత్తలు చెప్తూ వస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలో మనం అటువంటి వస్తువుల గురించి, అలాగే ఏది ఏ విధంగా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేది కూడా చాలా క్లియర్గా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది కూడా అండి.
మీ కష్టాలు మీరే తొలగించుకోవచ్చు కూడా. మనందరికీ తెలిసిందేనండి, నాన్ లివింగ్ అంటే వస్తువులలో అంటే దేంట్లో ఎక్కువగా ప్రాణం ఉంటుందో అటువంటి వస్తువులలో ఎక్కువ పర్సెంట్ మనకి నెగిటివ్ అనేది కనపడుతూ ఉంటుందండి. చాలా రకాలుగా వస్తువులు మన ఇంట్లో పెట్టేస్తూ ఉంటారు. అవి ఎటువంటి ఫలితాలు ఇస్తాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొట్టమొదటిది బట్టలు. అవునండి, చాలామంది ఏం చేస్తూ ఉంటారు అంటే ఇంట్లో వాళ్ళకి పిల్లలకి చిన్నవైపోయి అలాగే పెద్దవాళ్ళు అయితే యూజ్ చేసే బట్టలు కూడా ఏదో ఒక పాత గుడ్డ కిందకి మనకి యూజ్ అవుతుందిలే, లేదంటే ఎవరికైనా సరే ఇవ్వడానికి పనికి వస్తుంది అని చెప్పేసి వాటిని ఒక స్టోర్ లాగా పెట్టేస్తూ ఉంటారనమాట. కలర్ పోయినవి, షేడ్ పోయినవి ఇలాంటివన్నీ కూడా వాటన్నిటిని కలిపి ఒక మూటలాగా కట్టేసి పక్కన పెట్టేస్తూ ఉంటారు. ఇలా అసలు ఎప్పుడు కూడా చేయకూడదండి. ఈ విధంగా చేస్తే మీ భాగ్యాన్ని మీరే కట్టేసుకున్న వాళ్ళే అవుతారు. మీరు మీ పాత బట్టల మూట ఏదైతే ఉంటుందో వాటిని ఎప్పుడు కూడా ఇంట్లో అసలు ఉంచుకోకండి. ఏరే వాళ్ళకి ఇచ్చేయండి. దానంగా కావచ్చు, సహాయంగా కావచ్చు. ఏరే వాళ్ళకి ఇస్తే పుణ్యం వస్తుందండి. ఇంట్లో పెడితే మనకి దారిద్ర్యం అనేది వస్తుంది. వీలైతే వాటిని వేరే వాళ్ళకి ఇచ్చేయండి, అవి వాళ్ళకి ఉపయోగపడతాయి కదా. లేదంటే వాటిని వేరే ఒక చోట దానం చేయండి. పాత బట్టల మూట అస్సలు ఇంట్లో ఉంచరాదు. ఇక రెండవది, ఇంట్లో మనకి విరిగిపోయిన దేవుడి పటాలు కానివ్వండి, అలానే విగ్రహాలు కానివ్వండి, అంటే కృష్ణుడు బొమ్మలు లేదా వేరే దేవుడు బొమ్మలు ఏవైనా సరే పగిలిపోయినవి, చిన్న క్రాక్ వచ్చినా సరే అలాంటివి బొమ్మలు ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం పెట్టుకోకూడదండి. ఎప్పుడు కూడా దేవుడు బొమ్మలు కావచ్చు, పటాలు కావచ్చు, ఫోటో ఫ్రేమ్ కూడా కావచ్చు, అవి చాలా మంచిగా ఉండాలి. ఎక్కడో ఒక చోట కొంచెం విరిగినా క్రాక్ వచ్చినా సరే అటువంటి వస్తువులను కూడా ఇంట్లో అస్సలు ఉంచరాదండి. కొంచెమే కదా అంత బాగుందని కూడా అనుకుంటూ ఉంటారు కొంతమంది, కానీ అలా కూడా ఇంట్లో అస్సలు పెట్టుకోకూడదు. ఇలాంటి వస్తువులు ఇంట్లో ఉంచితే కనుక మీకు డబ్బుకు సంబంధించినవి ఎంతో నష్టం అనేది కూడా జరుగుతుంది. అలాంటివి కనుక మీ ఇంట్లో ఉంటే తక్షణమే పటాలు కానివ్వండి, విగ్రహాలు కానివ్వండి, విరిగిపోయినా ఉండే వేరైనా సరే పారే నదిలో వాటిని మీరు నిమజ్జనం అనేది చేసుకోవాలి. ఒకవేళ పారే నీటిలో మీకు అందుబాటులో లేకపోతే ఎక్కడైనా దేవాలయానికి వెళ్ళి అక్కడ చెట్టు మొదట్లో పెట్టుకోవచ్చు. అలాగే చాలామంది చేసే ఒక పెద్ద తప్పు అండి ఏమిటంటే ఒకేలాంటి దేవుడి పటాలు నాలుగు తెచ్చి ఇంట్లో పెట్టేస్తూ ఉంటారు. అలా కూడా అస్సలు చేయకూడదండి. ఇలా చేస్తే కూడా మీకు చాలా ఎక్కువ ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ వస్తూ ఉంటాయి. అంటే ఒక దేవత ఆరాధనకు సంబంధించిన ఫోటో అనేది మన పూజ గదులు ఒకటే ఉండాలి. ఇక ఆ తర్వాత వస్తువు ఏమిటి అంటే చాలామంది మిద్దె పైన ఎక్కువగా వాడని వస్తువులు కావచ్చు, విరిగిపోయిన వస్తువులు కూడా కావచ్చు, అంటే పిల్లలు ఆడుకునే బొమ్మలు ఏవైనా సరే ఇటువంటి వాటిని కూడా మనకు ఏమి అవసరం లేదు కదా అని చాలామంది టెర్రస్ మీద కానీ లేదా ఇంటి పైన పక్కన కానీ ఎక్కడైనా ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడ పెట్టేస్తూ ఉంటారు.
ఇలా కూడా మీరు కనుక స్టోర్ చేస్తూ ఉంటే మీకు ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ వస్తూ ఉంటాయి. అంటే మీకు డబ్బు ఖర్చు అయ్యేటువంటి ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా క్రియేట్ అయ్యి వచ్చి డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఇటువంటి వస్తువులు ఏవైనా కనుక మీ ఇంట్లో ఉంటే అవసరం ఉన్న వస్తువులు మాత్రం ఇంట్లో పెట్టుకోండి, లేకపోతే ఏరే వాళ్ళకి ఇచ్చేయండి. అంతేకాని అలాంటివన్నీ మనం ఒక చోట స్టోర్ చేసుకోవద్దు. ఇటువంటి వస్తువులు మీ ఇంటి పైన కానీ చుట్టుపక్కల కానీ పెడితే మాత్రం పితృదోషం కూడా కలిగే అవకాశం కూడా ఉంటుంది. ఇక ఆ తర్వాత చాలామంది చేసే ఒక తప్పండి, ఎక్కడికైనా తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు. లేదంటే ఎవరైనా సరే మనమైనా వెళ్తూ ఉంటామండి, చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే వెళ్ళొస్తూ ఉంటారనమాట, తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు. వాళ్ళు వెళ్ళి వస్తూ మనకు తెలిసిన వాళ్ళు కొన్ని దారాలు దిష్టికి సంబంధించినవి ఏమైనా తాడులు కానీ మెడలో కట్టుకుని తాయితులు కానీ, లేదంటే ఈ మధ్య చాలా రకాలుగా కలర్స్ స్టోన్స్ ఉంగరాలు ఉంటాయి కదా, అవి కూడా వస్తూ ఉంటాయి. ఇటువంటివన్నీ కూడా దేవుడి గదిలో పెట్టేస్తూ ఉంటారు. వాళ్ళు ఇచ్చినవి ఏమంటే తీసుకెళ్ళి దేవుడి గదిలో పెట్టేస్తూ ఉంటారు. తర్వాత వాటిని పిల్లలకి వేద్దాంలే అని చెప్పేసి వాటిని తీసుకుని వచ్చి డైరెక్ట్గా స్టోర్ చేసుకుంటూ ఉంటారనమాట. ఇలా కూడా ఎటువంటి పరిస్థితుల్లో మీరు చేయకండి. ఎందుకంటే ఒక్కొక్క స్టోన్ అనేది ఒక్కొక్క దానికి ఇంపార్టెన్స్ ఉంటుంది. మీకు తెలిసిన స్టోన్ గురించి మీరు తెచ్చి ఇంట్లో ఏర్పరచుకోవడం చాలా ఉత్తమం. ఎవరో ఇచ్చారు కదా అని, దేవస్థానం నుంచే కదా అని తీసుకుని వచ్చి ఇంట్లో స్టోర్ చేసుకోకూడదండి. అంతేకాకుండా ఎవరో ఇచ్చారు కదని వాటిని ధరించడం వంటి పనులు కూడా అస్సలు చేయకండి. ఇలా చేస్తే గనక మీకు చాలా రకాలుగా ఎక్కువగా నెగిటివ్ వైబ్స్ అనేవి వస్తూ ఉంటాయండి. అలాగే మీరు చేసే పనులు అపజయాలు కూడా మీకు ఎదురవుతాయి. చాలామంది చేసే ఇంకొక తప్పు ఏమిటి అంటే విరిగిపోయిన గిన్నెలు కావచ్చు. వంటల్లో వాడుకునే ఏ గిన్నెలైనా సరే, ఏ వస్తువునైనా సరే విరిగిపోయిన వస్తువులు కానీ, ఇంట్లో వాడని వస్తువులు కానీ, విరిగిపోయిన గ్లాసెస్ కానీ ఏవైనా సరే, అందులో ఆహారం పెట్టినవి కానీ, ఆహారం వండినా కానీ ఏమైనా సరే విరిగిపోయిన వస్తువులు కనుక మీరు వాడుతూ ఉంటే గనక మనకు వాస్తుకు సంబంధించిన దోషాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి, అవి కలగజేస్తూ ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎప్పుడు కూడా అటువంటి వస్తువులు ఇంట్లో ఉంచరాదండి. ఒకవేళ ఉంటే తక్షణం బయటపడేయండి. అలానే ఇంట్లో పగిలిన గాజు కానీ, అద్దాలు కానీ, గాజు ఐటమ్స్ కానీ ఏదైనా సరే పగిలిపోతే వాటిని అసలు ఇంట్లో ఉంచరాదండి, తక్షణమే తీసి బయట పడేయాలి. అలాగే చాలామంది చేసే ఇంకొక తప్పు ఏమిటి అంటే ఇంట్లో ఎక్కువగా డెకరేషన్స్ కోసం, ఇల్లు అందంగా ఉండడం కోసం అని చెప్పేసి కొన్ని ఫొటోస్ మనకు తెలియకుండా కొన్ని ఇంటికి అందంగా ఉండడం కోసం, డెకరేషన్ కోసం తెచ్చి ఇంట్లో పెట్టేస్తూ ఉంటారనమాట.
తాజ్మహల్ ఫొటోస్ కానీ, పడవలలో నీళ్ళలో వెళ్తూ ఉన్న సింగిల్ పడవ ఏదైతే ఉంటుందో అటువంటి పడవలకు సంబంధించిన ఫొటోస్ కానీ, జంతువుల ఫొటోస్ కానీ, అలాగే ముళ్ళుకు సంబంధించినటువంటి సినరస్ కానీ పెడుతూ ఉంటారండి. ఇలాంటి వాటిని కూడా ఎప్పుడు కూడా ఇంట్లో అలంకరించుకోవద్దండి. తాజ్మహల్ అందరికీ తెలిసిందే కదా, ప్రేమకు చిహ్నమని చెప్తూ ఉంటారు కూడా. కానీ లాజికల్గా ఆలోచిస్తే అది ఒక సమాధే కదండి. దాన్ని ఎప్పుడు కూడా ఇంట్లో ఉంచరాదు. ఎంత కాదన్నా కూడా ఒక సమాధి మీద కట్టిన మహలు, అటువంటి వాటిని కూడా ఎవరికి ఇవ్వరాదు. అలాగే ఇంట్లోకి తెచ్చుకోరాదు, పెట్టుకోరాదండి. ఇక చాలామంది చేసే అది పెద్ద తప్పు ఏమిటి అంటే అలమార్లలో బట్టలు, నగలు, డబ్బులు, ఇంపార్టెంట్స్ డాక్యుమెంట్స్ ఇలా ప్రతి ఒక్కటి కూడా పెట్టేస్తూ ఉంటారు. అలమారు అంటేనే సాక్షాత్తు లక్ష్మీదేవి వచ్చి దాంట్లో నివసించాలి అని కోరుకునే స్థలం అండి. అటువంటి అలమారుని మనం ఎంతో నీట్గా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. కానీ తుప్పు పట్టిపోయి ఉంటాయి, కొన్ని డస్ట్ పడి ఉంటాయి, అలాగే వదిలేస్తూ యూజ్ చేస్తూ ఉంటారు. అలా కూడా ఎప్పుడు కూడా అలా ఉంచకూడదండి. అటువంటి అలమారులో లక్ష్మీదేవి నివసించదు కూడా, ఆర్థికంగా కూడా మీరు ఎదగలేరు. కాబట్టి ఎప్పుడు కూడా బీరువా కానీ అలమారు కానీ తుప్పు పడిపోయి ఉంటే వాటిని అప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండండి. అప్పుడు లక్ష్మీదేవి స్థిర నివాసనం కూడా ఏర్పరచుకుంటుంది. అలాగే ఇంకొంతమంది అలమార్లలో వస్తువులు తీస్తారు, ఆ తర్వాత వాటిని తలుపులు వేయరు, జస్ట్ అలా తలుపులు ముందుకు వేసి ఓపెన్ చేస్తూ పెట్టేస్తారు. అలా చేస్తే గనక నీళ్ళు ఏ విధంగా అయితే చేతిలో నుంచి జారిపోతూ ఉంటాయో అదేవిధంగా మీ డబ్బు అనేది ఖర్చు అయిపోతుందండి. అలా అసలు ఎప్పుడు కూడా చేయకండి. అలాగే ఇంట్లో ఎప్పుడు కూడా విరిగిపోయినవి సోఫాలు, టేబుల్స్, చైర్స్ అసలు ఇంట్లో ఉంచరాదండి. అలా ఉండడం మూలంగా ఎప్పుడు కూడా మీ ఇంట్లో దారిద్ర్యం అనేది ఎక్కువగా చూస్తూ ఉంటారు కూడా. అటువంటి వస్తువులు ఇంట్లో అసలు ఉంచరాదు. అలాంటివి ఏవైనా మీ ఇంట్లో ఉంటే గనక వెంటనే వాటిని మార్చుకోవాలి. అలానే ఆగిపోయిన గడియారం అనేది ఏదైతే ఉంటుందో అటువంటి గడియారాన్ని అస్సలు ఇంట్లో ఉంచరాదండి. వెంటనే వాటిని మనం బాగు చేయించుకోవాలి. ఆగిపోయిన గడియారం అంటేనే మన లైఫ్ అండి. కాబట్టి మన లైఫ్ని మనం స్టాప్ చేసుకున్న వాళ్ళే అవుతాం. ఇక మన ఇంటిని ఎప్పుడు కూడా నీట్గా ఎటువంటి బూజులు లేకుండా నెలకి ఒకసారైనా సరే బూజులు తుడుచుకుంటూ దుర్వాసన లేకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాలండి. ఈ వీడియోలో చెప్పినట్టుగా జాగ్రత్తలు గనక తులరాశి వారు తీసుకున్నట్లయితే గనక మీ ఇంట్లో మీకే తెలియకుండా ఎంత ఎక్కువగా పాజిటివ్ వైబ్స్ అనేది స్టార్ట్ అవుతాయండి. ఆ తర్వాత మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది తగ్గిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. తులరాశి వారు ఈ వీడియోలో చెప్పినటువంటి జాగ్రత్తలు గనక పాటిస్తే మీకు రాబోయే రోజుల్లో అద్భుతంగా ఉంటుందండి. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న తులరాశి జాతకులు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.